మానవ సేవకు ఆ దేవుడు పంపిన అత్యున్నతమైన వ్యక్తి. బీడీఎల్ జెండా హిమాలయాలపై రెపరెపలాడించిన మహోన్నత శక్తి. వీరుంటేనే సభలకు సమావేశాలకు కడుతుంది ఎంతో రక్తి. వీరు సేవలు చేసే సాహసం ఎందరికో స్ఫూర్తి. కఠిన హృదయాలనైనా కరిగించే కరుణామూర్తి. వీరి ద్వారా వచ్చింది బీడీఎల్కు ఎంతో కీర్తి. వీరి లోటు రాకుండా విన్నర్స్ ఫౌండేషన్కు చేశారు భర్తీ. అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపిన దీప్తి. అరికెపూడి రఘు అంటేనే సేవకే స్ఫూర్తి. అంధుల జీవితాల్లో చీకట్టు చీల్చిన వెన్నెల జ్యోతి. దీనులను ఆదుకోవడంలో వీరికుంది ఎంతో యుక్తి. వీరంటే ఎందరికో గుండెల్లో నిండుకుంది భక్తి. ఇలాంటి మహానుభావులతోనే పులకరిస్తుంది ధర్తి. వీరి గురించి చెప్పినందుకు నాకెంతో తృప్తి. వీరు చేసిన సేవల్లో నేను తెలిపింది ఇసుమంత, తెలిపాల్సింది ఉంది కొండంత, అది ఎవ్వరూ చెప్పలేనంత. ఎంతమంది చెప్పినా అది అవుతుంది ముత్యమంత.